సభకు నమస్కారం. సభను ప్రారంభిద్దాం. ఇప్పుడు సభలో ప్రశ్నోత్తరాల సమయం. ప్రతిపక్షంలో ఉన్నవారు ప్రశ్నను అడుగుతారు. ఆ ప్రశ్నకు సంబంధించిన అధికార పార్టీ మంత్రి సమాధానం ఇస్తారు. మొదటిగా ప్రశ్న నెంబర్ జీరో వన్ను అడగవలసిందిగా ప్రతిపక్షంలో ఉన్న వారిని కోరుతున్నాం.
అధ్యక్ష, మన రాష్ట్రంలో వలసలు ఎక్కువయ్యాయి అధ్యక్ష. కుటుంబాలు పొట్ట కూటి కోసం వేరే రాష్ట్రాలు వలస వెళ్తున్నారు అధ్యక్ష. పెద్ద చదువులు చదివిన వారు సైతం కూలి పనులకు వెళ్తున్నారు అధ్యక్ష. దీనిపై ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంటుంది అధ్యక్ష?
అధ్యక్ష, ప్రభుత్వం ప్రస్తుతం పనిచేసే సామర్థ్యం ఉన్న ప్రతి ఒక్కరికి నూట ఇరవై రోజులు ఉపాధి హామీ పథకం అమలు చేస్తున్నాము అధ్యక్ష. అలాగే యువతకు స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం చేస్తున్నాము అధ్యక్ష. అలాగే పల్లెల్లో కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసే ఆలోచనలో ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది అధ్యక్ష. మాది మాటల ప్రభుత్వం కాదు, మాది చేతల ప్రభుత్వం అధ్యక్ష.
అధ్యక్ష, ఈ ప్రభుత్వం ఎంతసేపు చదువు చదువు అని వంద రోజుల ప్రోగ్రాం, ముప్పై రోజుల ప్రోగ్రాం అని విద్యార్థులకు మానసిక ఒత్తిడి కలుగు చేస్తున్నాం అధ్యక్ష. పిల్లల ఆల్రౌండ్ డెవలప్మెంట్ని అస్సలు పట్టించుకోవడం లేదు అధ్యక్ష. ప్రభుత్వం దీనిపై సమాధానం చెప్పాలి అధ్యక్ష.
పిల్లలు ఆల్రౌండ్ డెవలప్మెంట్ కోసం మా ప్రభుత్వం కట్టుబడి ఉంది అధ్యక్ష. విద్యార్థులకు క్రీడా పోటీలు నిర్వహిస్తున్నాం అధ్యక్ష. విద్యార్థులకు మాక్ పార్లమెంట్ లాంటివి చేస్తున్నాం అధ్యక్ష. ప్రతి పాఠశాలలో మొక్కలు నాటే కార్యక్రమం చేసి విద్యార్థులను భాగస్వామి చేస్తున్నాం అధ్యక్ష. అలాగే సిలబస్లో మోరల్ లెసన్లు పెట్టాం అధ్యక్ష.
మాకు నమ్మకం లేదు అధ్యక్ష.
ఏం మాట్లాడుతున్నారు అధ్యక్ష? మీరేం మాట్లాడుతున్నారు?
కూర్చోండి, కూర్చోండి. Silence, silence, silence.
సభను గౌరవం.
గందరగోళం కారణంగా సభను గంటసేపు వాయిదా వేస్తున్నాం.